ఏది
నిహారిక దిద్దింది అమ్మాయి.
వైట్ కలర్ బార్డరా?
నిహారిక దిద్దింది దిద్దింది అమ్ము దిద్దింది.
దాన్ని అయితే ఇక ఎవరు కదిపేది లేదుగా పిన్ని.
అది నువ్వు అది కావాలా, అది ఇది చేయాలా, అది అసలు ఆలోచించే పని ఉండదు.
డ్రెస్సులు అమ్మాయి పాటికి అయిపోలేదు దిగుతూ.
కొంచెం కొంచెం స్లోగా తీయండి. మేము ఎక్కాలి మేము ఎక్కాలని
అంటారు ఇద్దరు. ఆమె తెచ్చింది రెండు మూడేమో.
పింక్ అంటే అది కాదు.
నేను వాళ్ళ గీస్తే వాళ్ళే దిగుతారు.
రెండు వచ్చినాయి.
నువ్వు మందమైపోతుంది.
ఆ గోడ మీద తీపోసారు, ఏం చేయాలా అనుకున్నాను నిన్న. గుడ్డ పెట్టి ఉంటే పోయి.
ఏ గోడ మీద?
అదే మొన్న వాళ్ళు కూర్చుని టీ తాగి ఎవరో కప్పు గోడకి పెట్టారు.
కప్పు కూడా అక్కడ ఉంది.
ఇట్లా దగ్గరికి రా. వాళ్ళు కూడా తీసేస్తా. స్లోగా తీ కొంచెం, ఫైవ్ మినిట్స్ ఫైవ్ సెకండ్స్ తీ. నా అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం కొంచెం ఇటు కూడా.
నాయన నా గట్టిది ఓకే. నేను అట్లా అటు జంప్ చేస్తా. వీటికి ఏమేస్తానంటే అచ్చంగా రెడ్ వేస్తా.
ఫ్లవరా సేమ్ అట్లాగా.
రాంబాయ్ అన్నయ్య అక్కడే ఉండి ఉంటాడు, ఇంటికి వచ్చి ఉంటాడు అంటావా? వచ్చి ఉండడు. సీనా ఏమో నేను అడగలేదుగా. ఇక్కడ తిని ఇక్కడ కుక్క అరిసిందిగా, కుక్క అన్నం పెట్టమన్నాగా. ఇదిగో
అమ్మా.
ఇటు స్నానం చేసావుగా, ఒకసారి కింద చూసావా ఎట్లా ఉందో చూసావా? లే పైకి
ఇట్రా ముందుకు రా, ఇట్రా అటు వెళ్ళు.
వరండాలో కూర్చోండి మీరు. మళ్ళీ అంటే వచ్చావు ఉంటాడుగా.
చాలే.
ఎంత కంగారు, ఎంత యావో.
బ్రష్ రెడ్ అయిపోయిందని కడిగేసా. ఏంటిది? వంటల్లో ఉన్నారుగా.
ఉన్నాయి కదా చుక్కలు.
దీని చుక్కలు అదే మొబ్బడుతుంది మళ్ళీ.
ఏ సుక్కలు పెడదామని మీరు?
నీకు అన్నీ చెప్పాలి.
అది ఇది ఏటికి అంటున్నా ఇక్కడ
చుక్కలు పెడితే బాగుంటుంది.
ఎక్కడ?
ఎరుపా.
ఎట్టుంటాడు తీసేస్తాను ఇక.
ఉమ్.
యానాతను బయలుదేరాడంట,
అన్నం తినండి లోపు.
ఉమ్.
బయలుదేరాడంట.
ఉమ్.
రంగులు పోత జీలకర్ర జీలకర్ర.
అసలు నీ గురించి అసలు డబ్బులు అల్లిపోతాయి.
గ్రావిటీ.
అనుకోయా నిన్న మా అబ్బాయి అని పంపించామని లేరని. నేను వెళ్ళకపోయినా
నాటకాలు బాగానే ఉంది నీ నాటకం.
వస్తే పంప అటు దూరం అడిగా.
నేను అటు వెళ్తే మళ్ళీ శివలీలకు కూడా చెప్పారు ఇంటికాడంట.
శివలీలకు మరి ఫోన్ చేశాను. అరుణ లేదా ఇంటికాడ?
ఫోన్ శివలీలకి ఎక్కడ చేసాం?
శివలీల చేయలేదా? శివలీల నెంబర్ తీసుకున్నారుగా.
చేశాంగా ఫోను.
శివలీలకి చేయలే.
తేజు తప్పుకోలే, ముగ్గు వీడియో తీస్తున్నాం మేము.
నెంబర్ ఇచ్చాడేమో కానీ ఇచ్చాడేమో కానీ నెంబరు మనం చేయలేదు. మనోడేం బోర్లు వేసాడు అటు అసలు ఎలుకలు వేస్తే ఆనందం.
హాయ్ చెప్పు. ఎవరు తీయట్లేదు.
అయ్యో, వీడియో మాస్టర్ గారు వచ్చే जा रहा हूँ. अरे असंभव, अरे
అలా సరుకులు వస్తానే అన్నాలు పెట్టండి, తినండి, తినరా. అనిల్ ఎక్కడికి ఆడెక్కడికి వెళ్ళాడు? కృష్ణ కొబ్బన్నాడా?
కోట పడింది సారీ.
ఏం చేశాడు?
గుద్దిన గుద్దే షంపు.
Guinness world record.
ఉమ్, ఇస్తారు కూర్చో.
ఇవ్వు ఇవ్వు ఇవ్వు.
గోంగూర గోంగూర పులుసు ఇస్తాను పొద్దున వేస్తా.
ఏంటిది అదే?
మమ్మీకి ఏం గుర్తు చేయాలో గుర్తు రాకపోతే ఏదేదో కలిసి చేసింది. నా పేరు చెప్పమంటే ఏం చెప్పదు, నాకు తెలియదు.
నువ్వు
ముగ్గులు.
తినలేదేంటి మీరు మరి?
రెండు తెచ్చింది మళ్ళీ అన్నమాట.
సరే సర్లే,
గుడ్డిగా నీకేం పెట్టినా?
ఇంటికాడ తెచ్చుకుంటారా? మామూలు బియ్యం వండిందా?